అధికారంలోకి రాబోయేది మన ప్రభుత్వమేనని మాజీ మంత్రి Nellore city T D P incharge doctor Ponguru Narayana అన్నారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన నెల్లూరు నగరం నలభై రెండవ డివిజన్లోని జెండా వీధిలోని మినీ ఫంక్షన్ హాల్లో తదితర ప్రాంతాల్లో స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి పర్యటించారు. ముందుగా నారాయణకి ప్రజలు, ముస్లిం సోదరులు ఘన స్వాగతం పలికారు. డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సమస్యలన్నింటినీ కూడా నేను అధికారంలోకి రాగానే ఖచ్చితంగా పరిష్కరిస్తానని వారికి హామీ ఇచ్చారు. అనంతరం డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం ముస్లిం సోదరులకు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిందన్నారు. ముఖ్యంగా జిల్లా, రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా బారా షహీద్ దర్గా రొట్టెల పండుగ కోసం లక్షలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. రెండు వేల పద్నాలుగుకి ముందు దర్గా ప్రాంతంలో చాలా దారుణంగా ఉండేదన్నారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే నేను మంత్రిగా ఉన్న సమయంలో బారా షహీద్ దర్గాను ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దానని గుర్తు చేశారు. అలాగే రెండు వేల పదహైదు నుంచి పంతొమ్మిది వరకు అభివృద్ధి చేసుకుంటూ వచ్చామని, ముఖ్యంగా భక్తుల కోసం మంచి ఘాట్ రోడ్లు, కమ్యూనిటీ హాల్, శాశ్వత మరుగుదొడ్లు ఇలా ఎన్నో సౌకర్యాలు దర్గా ప్రాంగణంలో ఏర్పాటు చేస్తామన్నారు. దీంతో రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన రొట్టెల పండుగకి సుమారు ఇరవై లక్షల మందికి పైగా భక్తులు వచ్చారన్నారు. ఆ సమయంలోనే ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడికి రొట్టెల పండుగకు తీసుకురావడం జరిగిందని, ఆయన అప్పటికప్పుడే దర్గా అభివృద్ధి కోసం మరో ఇరవై కోట్లను మంజూరు చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా పక్కనే ఉన్న స్వర్ణాల చెరువును కూడా నెక్లెస్ రోడ్డుగా డెవలప్ చేయాలని నిర్ణయం తీసుకున్నామని చెప్పారు.
విధంగా చేస్తాను తెలియజేస్తాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, మటన్ మార్కెట్ ఒకప్పుడు భయంకరంగా ఉండింది. అక్కడ చేసుకునేదంతా ముస్లిం సోదరులే. దాన్ని బ్రహ్మాండంగా తయారు చేసాం. ఫిష్ మార్కెట్ దాన్ని బ్రహ్మాండంగా తయారు చేసాం. గుడ్డల మార్కెట్, ఇవన్నీ ఎందుకు చెప్తానంటే ఇవన్నీ ఎక్కువగా ముస్లిం సోదరుల యొక్క ఆధ్వర్యంలోనే వాళ్ళే చేసుకుంటున్నారు. అదేవిధంగా మహిళలు మహిళలు వాళ్ళ డెలివరీకి ప్రత్యేకంగా మాకు ఒక హాస్పిటల్ కావాలంటే ఆ రోజు యాక్చువల్గా దాన్ని శాంక్షన్ చేసాం.
గోష
ఇంతవరకు ఆ ఘోష హాస్పిటల్ ఇంతవరకు ఓపెన్ కాలా, ఓపెన్ కాలేదంటే పూర్తి కాలా. బహుశా మమ్మల్ని ఓపెన్ చేయమని ఎత్తిపెట్టినట్టున్నారు అది కూడా.
అవును అవును, మీకు వచ్చిన అవకాశం అది.
కాబట్టి ఖచ్చితంగా ఏదైతే నేను నిజం చెప్తున్నాను, మీరందరూ చూసుకోండి. రోడ్లు రోడ్లు తెలుగుదేశం హయాంలో ఎక్కడ అవసరమైతే అక్కడ వేసాం, ఎక్కడ అవసరమైతే అక్కడ రోడ్లు వేయటం జరిగింది. నెల్లూరంతా దోమల సమస్య. దోమల సమస్య పోవాలంటే మొత్తం అండర్ గ్రౌండ్ కంప్లీట్ చేయాలా, దాన్ని కూడా వదిలేసారు, రాగానే కంప్లీట్ చేస్తాం. అయితే ఇక్కడ ఈ నలభై రెండు నలభై మూడులో అక్కడక్కడ కాలువలు ఉన్నాయి. అంటే డ్రైన్ అంతా వచ్చి ఆ కాలువలో పడుతుంది. ఆ కాలువ వెడల్పు పది అడుగులు కొన్ని, నాలుగు అడుగులు కొన్ని, మూడు అడుగులు కొన్ని, రెండు అడుగులు కొన్ని ఉన్నాయి. వాటన్నిటికీ పైన కవర్ వేయాలి. అంతేకాదు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కంప్లీట్ అయితే దాంట్లో నీళ్లు ఉండవు. అసలు అందరూ తెలుసుకోవాలి. నలభై రెండు నలభై మూడు కానీ, అదేవిధంగా మనకు సర్వేపల్లి కాలువ కట్ట మీద రెండు ఉన్నాయి కెనాల్స్.
ఇక్కడంతా ఏదైతే ఆ కాలువల్లో మురుగు చేరిపోయి దోమలు బ్రహ్మాండంగా ఉత్పత్తి అవుతున్నాయో అది పోవాలి అంటే అండర్గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తయి వాటర్ అంతా భూమి లోపల వెళ్ళిపోతుంటే ఆ కాలువలో నీళ్లుండవు.